స్కిప్పింగ్ అనేది కేవలం ఒక ఆట మాత్రమే కాదు, అదొక గొప్ప వ్యాయామం అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఫిట్నెస్ సెంటర్కి వెళ్లేందుకు వీలు లేని వారికి స్కిప్పింగ్ గొప్ప ఎక్సర్సైజ్ అవుతుంది. అతి తక్కువ ఖర్చుతో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే గొప్ప మార్గం స్కిప్పింగ్. సాధారణంగా అందరికీ ఈ స్కిప్పింగ్పై పట్టు ఉంటుంది. ఎందుకంటే చాలామంది చిన్నతనంలో స్కిప్పింగ్ ఆడే ఉంటారు. అలాంటి స్కిప్పింగ్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్పింగ్ అనేది కేవలం ఆట కాదు, ఇది ఒక అద్భుతమైన కార్డియో వ్యాయామం. ఇది మొత్తం శరీరాన్ని ఎప్పుడూ యాక్టివ్గా ఉంచడంలో సహాయపడుతుంది. రోజు అరగంట సేపు స్కిప్పింగ్ చేయటం వల్ల శరీరానికి తగినంత శక్తి లభిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా స్కిప్పింగ్ గొప్ప వ్యాయామం. ఇది గుండె పనితీరును సజావుగా చేయడంలో సహాయపడుతుంది. గుండెను దృఢంగా మార్చడంతో పాటు గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. శరీర సమతుల్యత, బలాన్ని మెరుగుపరచడానికి స్కిప్పింగ్ చాలా బాగా పనిచేస్తుంది. స్కిప్పింగ్ ఏకాగ్రతతో చేయాలంటున్నారు నిపుణులు. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు స్కిప్పింగ్ చేయటం వల్ల కండరాలు దృఢంగా ఉండి శరీరానికి మరింత బలం చేకూరుతుంది. కేలరీలను తగ్గించడంలో సహాయపడుతుంది. స్కిప్పింగ్ నిమిషానికి ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల కేలరీలు బర్న్ చేయటంలో సహాయపడుతుంది. అంటే కేవలం అరగంటలో ఆరు వందల కిలోల క్యాలరీలు బర్న్ చేయవచ్చు. స్కిప్పింగ్తో ఏకాగ్రత పెరుగుతుంది. స్కిప్పింగ్ తెలివితేటలు, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. స్కిప్పింగ్ అనేది ఒక సరళమైన వ్యాయామంగా పరిగణిస్తారు ఆరోగ్య నిపుణులు. ఎలాంటి ఖర్చు లేకుండా రోజుకు కేవలం పదిహేను నిమిషాల స్కిప్పింగ్తో ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. అనారోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహా తీసుకుని చేయటం మేలు.